నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ journalustganesh. డెబ్బై రెండు గంటలు ఎనభై రెండు ప్రశ్నలు. ఫార్ములా ఈ రేస్ కేసులో ముగిసిన కేటీఆర్ విచారణ, చెల్లింపుపై స్టేట్మెంట్ రికార్డ్ చేసిన అధికారులు, మరోమారు ఎంక్వైరీకి పిలిచే అవకాశం. విచారణ అనంతరం తెలంగాణ భవన్కు కేటీఆర్, బొట్టు పెట్టి మంగళహారతులతో స్వాగతం ప స్వాగతం పలికిన మహిళా నేతలు, భుజాలపై ఎత్తుకొని లోపలికి తీసుకెళ్లిన నాయకులు, భవ భవన్లో కోలాహలం, బీఆర్ఎస్ శ్రేణుల్లో విజయానందం. ఇంకో వంద వంద కేసులైనా ఎదుర్కొంటా, ఎవరిని కుట్రలు చేసినా పోరాడతా, రాజకీయ కక్షతో నాపై తప్పుడు కేసు, ఈ రేస్ వ్యవహారంలో ఎలాంటి అవినీతి లేదు, ఎన్నిసార్లు విచారణకు పిలిచినా తప్పకుండా వస్తాను. ఏసీబీ అధికారులు నాలుగైదు ప్రశ్నలనే నలభై రకాలుగా అడిగారు. పైసలు సంపాదన అని నేను చెప్తున్నాను, డబ్బులు వచ్చాయని వాళ్ళు చెప్తున్నారు, ఇందులో అవినీతి ఎక్కడ జరిగిందని అడిగా మీడియాతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. పంచాయతీ ఉద్యోగులకు వేతనాలు లేటు కావద్దు, గ్రీన్ ఛానల్ నెల నెల చెల్లించాలి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. తొంభై రెండు వేల మూడు వందల యాభై ఒక్క మంది ఉద్యోగులకు తీపి కబురు. పంచాయతీ రాజ్ గ్రామాభివృద్ధి శాఖ అధికారులతో సీఎం సమీక్ష. రాష్ట్రంలో గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న ఉద్యోగాలు జీతాలను ప్రభుత్వ ఉద్యోగులు తరహాలో ఇకపై నెల నెల చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో గ్రామ పంచాయతీలో తొంభై రెండు వేల మూడు వందల యాభై ఒకటి మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీరికి ప్రతి నెల నూట పదహారు కోట్ల జీతాలు చెల్లించాల్సిన ఉంది. వీరందరికీ జీతాలు చెల్లింపులో ఆలస్యం కాకుండా స్పష్టమైన విధానం అనుసరించాలని పంచాయతీరాజ్ ఆర్థిక శాఖల అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. గ్రీన్ ఛానల్లో వీరికి జీతాలు చెల్లించాలని చెప్పారు. గురువారం ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్లో సెంటర్లో ఆయన మాట్లాడుతూ చేసిరట. బీరు ధరలో తయారీ పదహారు పర్సెంట్, ప్రభుత్వ పన్ను డెబ్బై పర్సెంట్. బీర్ల తయారీ సంస్థ యూబీఎల్ ప్రకటన. తెలంగాణకు బీర్ల సరఫరా నిలిపేయాల్సిన పరిస్థితులపై వివరణ. నష్టాలతో వ్యాపారం చేయలేక రాష్ట్రాన్ని బీర్ల సరఫరా బంద్ చేసినట్లు నిర్ణయం. గజుడు మొన్న థర్టీ ఫస్ట్ అప్పుడే వేల కోట్ల మందు అమ్ముడు పోయింది. ఏం చేసారు మరి? దీనికి వచ్చిన నిధులు మొత్తం మళ్ళించిండ్రా? దీనికి వచ్చిన మళ్ళీ ఇంత ఏడవారేసారు దీనికి తర్వాత. పట్టాలెక్కనున్న భూభారతి బిల్లుకు గవర్నర్ ఆమోదం, వెంటనే అమలు చేస్తాం మంత్రి పొంగులేటి. భూ సమస్యల శాశ్వత పరిష్కారం చూపుతాం, ఇందిరమ్మ గ్రీవెన్స్ పోర్టల్లో ప్రారంభించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అట. అసలు ఏంటిది భూభారతి రెండు వేల ఇరవై నాలుగు చట్టానికి గవర్నర్ ఆమోద ముద్ర తెలపడంతో వీలైనంత త్వరగా చట్టాన్ని అమల్లోకి తెస్తామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. గవర్నర్ ఆమోదించిన భూభారతి చట్టం బిల్లు కాపీని సచివాలయంలో రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ మంత్రి పొంగులేటికి అందజేశారు. ప్రజలు మెరుగైన రెవెన్యూ సేవలు అందిస్తామని ఈ సంవత్సరం ఈ సందర్భంగా మంత్రి పేర్కొన్నారు. చరిత్రాత్మక భూభారతి చట్టాన్ని గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ఆమోదించడంతో వీలైనంత త్వరగా ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవాలని మంత్రి పొంగులేటి అధికారులను ఆదేశించారు. తెలంగాణ ప్రజానికానికి మెరుగైన సమగ్రమైన రెవెన్యూ సేవలు సత్వరమే అందించాలని చెప్పి ఆయా శాఖలతో ఆయన చర్చించారు. ఈ భూభారతి ఎత్తనన్నా కానీ ఇదివరకు ధరణి పేరు చెప్పి వెయ్యిల ఎకరాలు మొత్తం మళ్లించారు. మరి ఈ భూభారతితో మరి ఇప్పటికైనా రైతన్న న్యాయం జరుగుతుందా? మళ్ళా ఈ స్వార్థమైన ప్రయోజన ప్రయోజనాల కోసం మళ్ళీ ఈ భూభారతిని వాడుకొని ఎక్కడోళ్ళు అక్కడ పట్టాలు చేసుకునే ప్రయత్నం జరుగుతుందా? వేటెన్సీ చూస్తూనే ఉండాలి. ఇదివరకు ధరణి చేయబట్టి కూడా చాలామంది ఆత్మహత్యలు, లొల్లులు, కొట్లాటలు చేసుకున్నారు. మరి ఈ భూభారతి చేయబట్టి మరి ఇంత ఇంకేంతమంది చేస్తారు? మరి దీనికి సంబంధించిన గైడ్లైన్స్ ఎట్లుంటాయో, అసలు ఏ పవర్స్ ఉంటాయో, ఇంకెంత అవినీతి అక్రమాలు జరుగుతాయో దీనివల్ల. జిహెచ్ఎంసీ ఆఫీసులో కాంట్రాక్టర్ల నిరసన, బిల్లులు చెల్లించడం లేదని నిరసన వ్యక్తం చేసిన కాంట్రాక్టర్లు కమిషనర్కు కలిసేందుకు జిహెచ్ఎంసీ కార్యాలయంలోకి వచ్చే యత్నం అడ్డుకొని గేట్లను తాళం వేసిన సెక్యూరిటీ సిబ్బంది, పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించిన కాంట్రాక్టర్. చూడు, ఇలా బిల్లులే ఏం పరిస్థితిలో ఉన్నది. వీళ్ళు ఇంకా ఏమంటారు, మహిళలకు మేము ఇరవై ఐదు వందలు చొప్పున ఇస్తాం, అట్లనే నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం, అట్లనే ఏడా ప్రతి ఏటా పేదలకు పన్నెండు వేలు ఇస్తాం, ఇంకా అన్ని సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి అంటా ఉన్నారు. ఈ కాంట్రాక్టర్లు చేసిన పనులు కూడా ఇచ్చే పొజిషన్ లేదు ప్రభుత్వం. సంక్రాంతిలోనూ ఫ్రీ జర్నీ, మహిళలకు టీజీఆర్టీ శుభవార్త, Palle Velugu express, city ordinary metro బస్సులో ఫ్రీగా ప్రయాణం. ఇప్పుడు చేసింది ఏంటిది? ఇప్పుడు చేసే ఫ్రీ ప్రయాణం కాదా? ఎంతసేపు భార్యను చూస్తూ ఉండిపోయారు, ఆదివారం కూడా పనిచేయండి, L and T L and T chairman అట. ఇక చూసుకోకుండా ఉండకపోతే ఏం చేస్తారు మరి? వాళ్ళు చూస్తేనేమో చూడలేదు అంటారు, చూస్తేనేమో చూడకపోతేనేమో చూడలేదు అంటారు, చూస్తేనేమో ఊకానే ఉన్నా అంటారు. ఎట్లుంటుంది మరి ఇక కథ? పిల్లలను చూడకపోతే ఎవరు చూస్తారు? చూడు, తొక్కిసలాట బాధ్యులపై వేటు, తిరుపతి డిఎస్పీ రమణ కుమార్, గోశాల director Ranganath Reddy suspension, S P Subbaraya Subbarayudu, T T D chairman J E O బదిలీ, ఘటనపై న్యాయ విచారణకు ఆదేశం, మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల చొప్పున పరిహారం, ఏపీ సీఎం చంద్రబాబు వెల్లడి. నిన్న నిజంగా దైవ దర్శనానికి పోయి శివాలను పట్టుకునే పరిస్థితి వచ్చింది వీళ్ళు వీళ్ళు చేయబట్టి. నిజంగా ఎంతో ఆశలతో పోతారు భక్తులు, దేవుని దర్శనం చేసుకొని ఎన్నో ఆశలతో పోయిన భక్తులను వీళ్ళు నిజంగా మానసికంగా క్షోభ పెట్టారు. టికెట్ల జారీ విషయంలో నిజం చెప్పాలంటే ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడింది వీళ్ళు.
దేవుని దగ్గరికి దర్శనం పోయిన నిమిత్తం ఒక శవాన్ని పట్టుకొచ్చుడు అంటే ఎంత దరిద్రం అంటే అంత దౌర్భాగ్యం, దరిద్రం కూడా. నిజంగా ఈ ప్రభుత్వాలకు నిజంగా చిత్తశుద్ధి లేకుండానే చేస్తూ ఉన్నాయి. ఏ టైంలో టికెట్ రిలీజ్ చేయాలి, ఏ టైంలో ఉండాలన్న సంగతి ఒక టీటీడీ చైర్మన్ తెలియకుండా ఈ భక్తుల రద్దీని చూసుకొని కూడా చేసే ప్రయత్నం చేయలేదు. అక్కడ సెక్యూరిటీ సిబ్బంది కూడా పట్టించుకునే సిచ్యువేషన్ లేకుండా ఉండే. నిన్న డిప్యూటీ సీఎం గారు నిజంగా వాళ్ళ మీద సీరియస్ అయ్యారు. నిజంగా చెప్పాలంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకు అంటే ఇంతమంది వేల మంది పోలీసులు ఉన్నారు, ఏం చేస్తున్నారు మీరు? తొక్కిసలాడుతా అంటే మీరు కట్టడి చేయ పరిస్థితి లేదా, మీకు అదనపు ఫోర్స్ లేదా అని చెప్పి మంచిగా ప్రశ్నించారు. ఇప్పుడు నవ్వే సమయమా బాధపడే సమయమా అని చెప్పి బాగా ఫైర్ అయ్యారు వాళ్ళ మీద. నిజంగా నీకు సెల్యూట్ అన్న, నువ్వు అసలైన నాయకుడివి. ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారుల ఎంపికలో సమస్యల పరిష్కారానికి వెబ్సైట్ అట. ఈ ఇంకే ఏ ఎంపిక చేస్తారు? ఇది ఇది ఎంపిక చేసే ప్రయత్నం కాదు, ఇది ఇది అంత అమ్ముకునే పరిస్థితి. ఏ ఎవరికి వస్తానే ఈ ఇందిరమ్మ ఇల్లు? ఎవరికి వచ్చినాయి? ఎవరికి వస్తానే? పేదవానికి ఇందిరమ్మ ఇల్లు లేనివానికి ఇందిరమ్మ ఇల్లు ఏం లేదు, మొత్తం మీద వస్తలేదు. ఒక కిరాయికి ఉండి గుంట భూమిలోని కూడా ఇందిరమ్మ ఇల్లు ఇంతవరకు రానిలేదు. ఉన్నోనికే ఉన్నోనికే ఇందిరమ్మ ఇల్లు వస్తుంది తప్ప లేనివానికి మాత్రం ఇందిరమ్మ ఇల్లు అయితే వచ్చే పొజిషనే లేదు. ఇంకా పరిష్కరిస్తారట. ఏం పరిష్కరిస్తారు? రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు నేడు కలెక్టర్తో సీఎం సమావేశం, ప్రాధాన్యత పథకాలపై దిశానిర్దేశం చేయనున్న రేవంత్ రెడ్డి. ఈ రైతు భరోసాకు సంబంధించింది ఏం ముచ్చటైనా కానీ ఇంకా పెండింగ్ ఏది అది కాదు. ఇంకోటి ఏంటంటే ఈ ఏంటిది రేషన్ కార్డులు, రేషన్ కార్డులు నిజంగా చెప్పాలంటే రేషన్ కార్డులో చాలామంది ఎట్లా దౌర్భాగ్యం తయారైందంటే గత డిసెంబర్లా, అక్టోబర్లా, ఆగస్టులా వేస్తామని చెప్పిన ప్రభుత్వం ఏం చేసి వేస్తామని చెప్పి మాట్లాడారు. ఎవరు? మన పెద్ద మనిషి, మీకు తెలిసే ఉంటుంది, పెద్ద మనిషి అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇస్తాం ఇస్తాం ఊరించుకుంటూ ఊరించుకుంటున్నారు. ఆ ఉన్న రేషన్ కార్డు నుంచి డిలేట్ అయిన పరిస్థితి మోపైంది ఇప్పుడు ఉన్న ఫ్యామిలీలో. ఆడు పెళ్లి చేసుకొని ఉంటాడు, పెళ్లి చేసుకుంటే ఇకనన్నా రేషన్ కార్డులు పడతాయని చెప్పి అటు ఫ్యామిలీతో డిలేట్ అవుతాడు, ఇటు పక్క పనులు ఉండేసరికి అలా అటు పేరు లేకుండా అయిపోయింది, ఇటు సంక్షేమ పథకాలు వచ్చే పొజిషన్ లేకుండా అయిపోయింది. వీళ్ళు రేషన్ కార్డులు ఇస్తాం ఇస్తాం అన్న వాటి దగ్గర దగ్గర ఏండ్లు కడతాయి. ఇంతవరకు అయితే దాని మీద ఇచ్చిందే లేదు. పోతా అంటే డేట్ ఎక్స్టెండ్ అవుతుంది తప్ప ఇంతవరకు నోటిఫికేషన్ వేసిందే లేదు. గత ఆగస్టులో ఫస్ట్ అన్నారు, డిసెంబర్లో ఇస్తున్నారు, ఇక మళ్ళా ఈ జనవరి ఇరవై ఆరు అన్నారు, మళ్ళీ జనవరి ఇరవై తారీఖు అయినా ఇస్తారా ఇయ్యరా? ఏంటిది అసలు ముచ్చటైంది అసలు ఇది? ఏదన్నా ఇచ్చే పొజిషన్ ఉందా? దగ్గర దగ్గర చాలామంది రేషన్ కార్డుల కోసం వెయిటింగ్ చేసిన మంది చాలా ఉన్నారు.
నిజం చెప్పండి, ప్రతిదానికి రేషన్ కార్డు అవసరం. ఎందుకు అంటే గత కేసీఆర్ హయాంలో కూడా గృహలక్ష్మి పథకం కింద లబ్ధిదారులను ఎంపిక కోసం వాళ్ళు ఏం చేశారు, అప్లికేషన్లు పెట్టారు. ప్రతి దానికోసం వీళ్ళు రేషన్ కార్డే మెయిన్ ఇంపార్టెంట్ పెట్టారు. వాళ్ళు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే అప్లికేషన్ సంబంధించిందని చెప్పినారు. చాలామందికి రేషన్ కార్డు లేవు. అటు వీళ్ళు కొత్తగా రేషన్ కార్డులు ఎత్తా అన్న వాళ్ళు వాళ్ళు ఏం చేసారు అంటే వాళ్ళు రేషన్ కార్డుల నుంచి డిలీట్ అయ్యారు. అటు భార్య అయినా ఇటు భర్త అయినా డిలీట్ అయ్యి ఇద్దరు ఇండివిజువల్ ఉన్నప్పటికీ వాళ్ళకు రేషన్ కార్డు లేకుండా అయిపోయి రేపు ఏమైనా పథకం వస్తే కూడా వాళ్ళకు అప్లికేషన్ చేసుకుందామంటే రేషన్ కార్డు లేని పరిస్థితి అయిపోయింది. పిల్లలు అయ్యారు, పిల్లలు పెద్ద పెద్దలు దగ్గర దగ్గర ఏడెనిమిది తరగతి అయినా కానీ వాళ్ళకి ఇంకా రేషన్ కార్డు గతే లేదు. ప్రతిదానికి ఇప్పుడు రేషన్ కార్డు మ్యాండేటరీ. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కావాలన్నా కానీ రేషన్ కార్డే కావాలి అని పరిస్థితి ఏంది? ఇప్పుడు పది లక్షలు పదిహేను లక్షలు ఆరోగ్యశ్రీ ఇస్తారు, కానీ రేషన్ కార్డు లేకుండా అది ఎడ వర్తిస్తుంది? దిశలో చూద్దాం. పంచాయతీ ఉద్యోగులకు నేరుగా వేతనాలు ప్రతి నెల ఖాతాలో జమ చేయాలి. జీపీలపై భారం తగ్గి తగ్గించేలా నిర్ణయం. ఉపాధి హామీ బిల్లులు విడుదల చేయాలి. అధికారులతో సమీక్ష సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడులు ఆకర్షించేలా వరంగల్ విమానాశ్రయం ఆఫీసర్ ఆఫీసర్లతో సమీక్షంలో సమీక్షలో ముఖ్యమంత్రి. నేడు కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి. ఇగో తొంభై రెండు వేల మూడు వందల యాభై ఒకటి మంది గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లింపు చేస్తున్నారట. ఎంతమంది అంటే దగ్గర దగ్గర నూట పదహారు కోట్లు వేతనాలు ఇస్తారట. కానీ పడేవి అవి రావు. రేవంత్ రెడ్డి ప్యారిస్ టూర్కు ఏసీబీ కోర్టు అనుమతి. దేశాభివృద్ధికి ఎన్ఆర్ఐల పాత్ర కీలకం కీలక పాత్ర కీలకం సీఎం రెడ్డి. ఇప్పుడు ఇక మనడు ప్యారిస్ పోయి ప్యారిస్ నది చూసి మరి ఎక్కడైనా ఊలుతారు కావచ్చు, హైడ్రా హైడ్రా లెక్క. ఇప్పుడు మొన్న అటు దావోస్ పోయి ఒక బ్రిడ్జిని చూసిండు. బ్రిడ్జిని చూసి నేను మూసి సుందరీకరణ చేస్తా అని చెప్పి హైడ్రా పేరు పెట్టి మొత్తం ఏడికాడికి పేదోళ్ళ ఇళ్ళను మొత్తం కూల్చి పారేసిండు. దానికి లక్ష కోట్ల నిధులు అని చెప్పిండు. అది పోయింది, వెనకగా పోయింది. అది మూసి పేరుతోటి పేదల ఇల్లు కూల్చిండు, అయిపోయింది. ఇప్పుడు ఇక ప్యారిస్ పోతాడు. మరి ప్యారిస్లో ఇంకేమన్నా సచివాలయం ఇట్లా అంకేరు ఉందేమో, మరి ఈ సచివాలయం కూల్చి మళ్ళీ కొత్త సచివాలయం కడదామని చెప్పి ఇట్లా మరి ఆ జీవో రిలీజ్ చేస్తాడు కావచ్చు. మరి పుస్తకాన మరి అది కొంచెం క్రాస్ ఉన్నది, మరి ఇది కూడా చక్కగా ఉన్నది కదా అని చెప్పి సచివాలయం కూడా ఇంకో మళ్ళా మళ్ళా ఓ రెండు లక్షల కోట్లు పెట్టి మళ్ళీ చేస్తాడు కావచ్చు. మరి ప్యారిస్ పోతాడు కదా. ఒకే క్లిక్తో టికెట్లు బుకింగ్. మీ టికెట్ యాభై అన్ని రంగాల బుకింగ్స్ ఒకే ప్లాట్ఫామ్కి. ఆర్టీసీ, మెట్రో, దేవాలయాలు, పార్కులు, ఇతర పర్యాటక ప్రాంతాలు ఎక్కడి నుంచైనా ఎక్కడ ఇది ఎక్కడ నిరీక్షించాల్సిన అవసరం లేదు. యాప్ ప్రారంభోత్సవంలో మంత్రి శ్రీధర్ బాబు. మీ టికెట్ యాప్తో తెలంగాణ పదిహేను ప్రముఖ దేవాలయాలు, నూట ఇరవై తొమ్మిది పార్కులు, యాభై నాలుగు బోటింగ్ ప్రదేశాలు, మెట్రో, ఆర్టీసీ, మ్యూజియంస్, జూప్లే, zoo and play and enter zoos enterprises time టోర్నమెంట్స్కు సంబంధించిన టికెట్లు ఒకే క్లిక్తో బుక్ చేసుకోవచ్చని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. గురువారం సెక్రటరియట్లో మీ టికెట్ యాప్ను ప్రారంభించిన మాట్లాడారు. జిహెచ్ఎంసీ పరిధిలో కమ్యూనిటీ హాల్లో, జిమ్లో, స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ఈ యాప్ ద్వారా చే బుక్ చేసుకోవచ్చని, ఎంచుకున్న లొకేషన్లో చూడదగిన ప్రదేశాలు సమాచారం సైతం ఇందులో ఆటోమేటిక్గా కనిపిస్తుంది అనుకున్నారు, పేర్కొన్నారు. ఇక అక్కడ టికెట్ల కోసం క్యూలో నిలవాల్సిన అవసరం లేదని చెప్పారు. ముగ్గురు మావోయిస్టులు మృతి. ఛత్తీస్గఢ్లో మరో ఎన్కౌంటర్. సుక్మా, బీజాపూర్ జిల్లాలో సరిహద్దు అటవీ ప్రాంతంలో వీళ్ళు మళ్ళా ముగ్గురు మావోయిస్టులు చనిపోవడం జరిగిందంట. ఈ సుక్మా జిల్లాలో పోలీసులకు మావోయిస్టులు ఎదురు కలుపులలో మళ్ళీ ఒక ముగ్గురు మావోయిస్టులు మళ్ళీ చనిపోయిందని చెప్పి మనకు వార్త రావడం జరిగింది. ప్రజావాణి వాయిదా పద్నాలుగు బదులు పదిహేడు నిర్వహణ సంక్రాంతి పండుగ నేపథ్యంలో. సంక్రాంతి పండుగకి పెట్టారు మా వాళ్ళు. హేమ్తో బి జీబీ రోడ్లు అంతర్జాతీయ విమానాశ్రయానికి నిర్మాణం పీపీపీ విధానం ద్వారా Panchayat Raj R R and B nodal ఏజెన్సీగా కార్యాచరణ. ఉమ్మడి జిల్లా ప్యాకేజీలుగా విభజించిన పనులు, ఇంకా ఖరారు కాని విధి విధానాలు. గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. సరైన రోడ్డు కనెక్టివిటీ ఉంటేనే ప్రజలు రవాణాతో పాటు ఇతర సేవలు పొందే అవకాశం ఉందని అనుకుంటున్న సర్కార్ గ్రామీణ ప్రాంతాల రహదారులను మరింత సుందర ఆ సుందరీక సుందరంగా విశాలంగా నిర్మించేందుకు కొత్త కార్యాచరణ ముందుకు రాబోతుందని, గ్రామాల్లో రహదారుల అభివృద్ధితో పాటు నిర్వహణ హైబ్రిడ్ ఇమ్యూనిటీ మోడల్ అను ను అనుసరిస్తారు. ఇప్పుడు జీబులోను కూడా ఇదే పద్ధతి అనుసరించి పీపీసీ విధానంలో రోడ్లను నిర్మించేందుకు చేస్తున్నారట. ఈ పీపీసీ ఏందో పక్కన పెడితే ఇప్పుడు మా రోడ్ అయితే నిజం చెప్పాలంటే దాన్ని రోడ్ అనడు ఒకడు, తెలివి నోడు అయితే ఒకడు మొత్తం గుంతలు పొక్కలే, మొత్తం రోడ్ల కూడా పొక్కలే. ఎవడన్నా బండి నడపాలన్నాడు పోయింటే మాత్రం వాని కొంప కొల్లేరే. నిజంగా చెప్తానా, ఒకసారి మీరు చూడండి మా గ్రామ పంచాయతీకి సంబంధించిన రోడ్డు వ్యవస్థ చూడండి ఎట్లున్నదో. ఆ ప్రతాపగిరి గ్రామ పంచాయతీ చూసి కొంచెం పట్టించుకోండి మీరు జర. స్థానిక ఎంపీడీఓ ఏం చేస్తున్నారు, స్థానిక అధికారులు ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ జర చూసి ఒకసారి దాన్ని పట్టించుకోరు. మా గ్రామ పంచాయతీ ఎట్లున్నది, ఎట్లున్నది, ఏం కథ ఉన్నది. డ్రైనేజ్ లేదు, తాగునీటి తాగునీటి బోరింగ్ చక్కగా లేదు, ఆ రోడ్డు చక్కగా లేదు. జర దాన్ని పట్టించుకోరే స్వామి జర. మేమందరం ఓట్లే లేదా? నమస్తే తెలంగాణ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కక్ష కక్ష రాజకీయాలతో పెట్టుబడులపై ప్రభావం, ప్రభుత్వం చేయాల్సిన పని అది కాదు జేడీ. కక్షపూరిత రాజకీయాలను రాష్ట్ర పురోగతిపై ప్రశ్నించడానికి వచ్చే పెట్టు ప్రత్యేకించి రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులపై తీవ్ర ప్రభావం చూపుతాయని ఎస్ సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. కక్ష రాజకీయాలు మంచి మంచిది కాదని హితవు పలికారు. ఈ ఫా ఫార్ములా ఈ రేస్ వ్యవహారంపై తనను కలిసిన మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ కక్షపూరితమైన చర్యలు వల్ల రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు పోతాయి అని చెప్పి అంటాను. మరి కక్ష రాజకీయాలు ఇప్పుడంతా డైవర్షన్ రాజకీయాలు, కక్ష రాజకీయాలు కాదు. ఇందిరమ్మ బిల్లు మింగేశారని ఆత్మహత్య యత్నం. సెల్ టవర్ ఎక్కిన పారిశుద్ధ్య కార్మికుడు రెండు వేల పన్నెండులో ఇల్లు మంజూరైన నేటికి రాని ఇల్లు అయినా ఆ బిల్లు వేరెవరికో చెల్లించినట్టు అధికారులు చెప్పడంతో ఆందోళన. నేనేం చెప్తాను, పేదోడికి ఇందిరమ్మ ఇల్లు రాదు, బడా బాబులకే పోతుంది. పేదోడికి ఏ సంక్షేమ పథకం అందది. అది అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ముక్క వాడితే వీడికి వచ్చే వరకు అది మంచి ముక్క కాదు, ఇంత గుండ్రా తయారవుతుంది. ఒక రెండు కిలోల మంచి ముక్క నుంచి పంపించి వీడికి వచ్చే వరకు ఒక గింతంత గోళీలాగా మారిపోతుంది. ఆ గోళీని కూడా ప్రజలకు ఇద్దాము అంటే అందులో కూడా దోపిడీదారులే. ఇందిరమ్మ ఇంట్లో నిజాన్ని చెప్పాలంటే దగ్గర దగ్గర మొత్తం గోల్మాల్ నడుస్తూ ఉన్నది. గోల్మాల్ అంటే గోల్ ఘోరమైన గోల్మాల్ నడుస్తుంది. దాని మీద విచారణ చేపట్టాలి అధికారులు. భారీ స్కెచ్, ఎప్పుడు లేని ట్రెండింగ్ విధానాలు, గుజరాత్ కంపెనీ కాంట్రాక్ట్ కట్టబెట్ట యత్నం. ఏంటిది? ఇసుక దోపిడీకి సంబంధించింది. మూడు ప్రాజెక్టులో అంచనాలు ఏం లేకుండా పూడికి తీత. నిజంగా ఆ సీళ్లు నిండిన ప్రాజెక్టులన్నింటినీ వదిలి ఇసుక ఉన్న ఎల్ఎండి ఎండి కడెం పైన కన్ను. ఇరవై ఏండ్లకు ఒప్పందం ఇప్పటికే టెండర్లు ఆహ్వానం అన్నమాట. మాకు నిజంగా చెప్తానా, సరస్వతి అన్నారం బ్యారేజ్ దగ్గర వేల లారీలు అక్రమంగా తోడు. నిజంగా ఓవర్లోడ్, మొత్తం ఓవర్లోడ్ వేసుకొని పోకుండా ముప్పై నుంచి నలభై టన్నుల వరకు లారీ లోడ్ ఉండాలి. కానీ అదనంగా ఇంకో రెండు మూడు బాకెట్లు ఎక్కువ వేసి అదనంగా వసూలు చేసుకుంటా అదనంగా ఓవర్లోడ్ చేసి రోడ్ల మీదకి వెళ్ళి పోయే ప్రయత్నం జరుగుతుంది లారీలకు సంబంధించి. ప్రతి ఒక్క కాడ అట్లనే ఉన్నది. నిజంగా మొత్తం సరస్వతి బ్యారేజ్, అన్నారం సరస్వతి బ్యారేజ్ దగ్గర మొత్తం గు మట్టి తేలింది. మొత్తం ఆ ఇసుక తోడుతా అంటే మట్టి తేలింది. నీళ్ళు ఆపి నీళ్ళు మొత్తం వెళ్ళగొట్టి ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. అంత ఘోరంగా జరుగుతున్నాయి అంటే భూగర్భ జలాల నీటి మొత్తం మొత్తం పడిపోయే విధంగా మొత్తం ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం ఆ ఇసుకల్నే ర్యాంపులేసిర్రు, ఇసుకల్నే ర్యాంపులేసి లారీలు డైరెక్ట్ మొత్తం ప్రాజెక్ట్ లోపల ఇసుక ర్యాంపులకే ర్యాంపులు వేసుకొని లోపలికే పోతాయి డైరెక్ట్ లారీలు. అంత ఘోరంగా తయారైనది.
కాంగ్రెస్ వచ్చిన తర్వాత మేము ఇసుక లారీలు బంద్ చేస్తాం, ఇసుక లారీలు బంద్ చేస్తాం అని చెప్పినప్పటికీ ఇంతవరకు అయితే ఏ ఒక్క లారీ బంద్ అయిన దాఖలా లేవు. భూములు భూములు మొత్తం పెకులుతాయి ఇసుక లారీలకు సంబంధించి. అయినా కూడా వీళ్ళు బంద్ చేసే ప్రయత్నం చేస్తలేరు. అప్పట్లో ఎన్నికల ముందు ఇది మాకు చిన్న పని అని చెప్పి అన్నారు, కానీ ఇప్పుడు పెద్ద పని అయిపోయింది. ఏదైనా గల్లపెట్టెలకు పోతానే, పెద్ద సారు గల్లపెట్టెలకి పోతానే కాబట్టి ఎందుకు బంద్ చేస్తాడు? అవి బంద్ చేయడు. ఫిబ్రవరి ఇరవై నాలుగు ఇరవై ఐదున దేశవ్యాప్త సమ్మె, బ్యాంకుల ఉద్యోగులు హెచ్చరిక. వీళ్ళు చేస్తారు, వీళ్ళకి ఏం పని? ఇల్లు సరిగా కట్టుకోకపోతే బిల్డర్ దావా వేయవచ్చు, ఢిల్లీ వినియోగదారులపై తీర్పు. తప్పు చేయలేదు, తల వంచేది లేదు, రేసు రద్దుతోనే ప్రభుత్వానికి నష్టం, కేబినెట్ ఆమోదం లేకుండా రేసును సీఎం రద్దు చేయలేదా? రద్దుకు కారణమైన ఆయనకు ఈ రేసులో ఈ రేసులో ఎందుకు చర్చ లేదు? ఫైల్ మూమెంట్పై సీఎస్కు మీరు ఎందుకు నోటీస్ ఇవ్వలేదు? విధానపరమైన నిర్ణయానికి మంత్రి హోదాలో సంతకం చేశా. ఇందులో అపారమైన అవినీతి లే లేనప్పుడు ఎందుకోసం అక్రమ కేసు? ఎన్ని ప్రచారాలైనా అడగండి, ఎప్పుడైనా పిలవండి, వస్తా, జవాబా జవాబులు ఇస్తా. ఏసీబీ విచారణలో మాజీ మంత్రి కేటీఆర్ స్పష్టీకరణ. ఏడు గంటలు ఎనభై రెండు ప్రశ్నలు సూటిగా సమాధానం ఇచ్చిన కేటీఆర్. ఇప్పుడు మొత్తం డైవర్షన్ పాలిటిక్స్ మొత్తం. ఇప్పుడు ఏదున్నా డైవర్షన్. ఇప్పుడు కేటీఆర్ని అడ్డం పెట్టుకొని డైవర్షన్ చేశారనుకో, పబ్లిక్ సంబంధించిన ఈ పథకాలు ఇవేమైనా అడగరు. సో అడగకపోతే వీళ్ళు ఇక మొత్తం డైవర్షన్ మొత్తం కేటీఆర్ మీద పోతుంది కాబట్టి ఈ సంక్షేమ పథకాలు ఇంకొక సంవత్సరం ముందరికి పోతచ్చు ఇచ్చేటి అని అని ఎంత డైవర్షన్ పాలిటిక్సే నడుస్తున్నాయి తప్ప ప్రజలకు మేలు చేసే విధంగా అయితే ఏ పాలిటిక్స్ నడతలేవు. నేను చెప్పాలంటే తెలంగాణలో కూడా డైవర్షన్ పాలిటిక్సే నడుస్తూ ఉన్నది తప్ప ప్రజలకు మేలు జరిగే ప్రభు ప్రభుత్వాలు ప్రజలకు మేలు చేసే విధానం అయితే ఎప్పుడు ఆలోచించడం లేదు అసలు. ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తూనే ఉండి ఏదేమైనా G NEWS GLOBAL ప్రతి క్షణం మీకోసం చేస్తూనే ఉంటుంది. Please watch and subscribe, share. నమస్తే, జై హింద్.